పాముకి భక్తితో పాలు పోయడం మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఓ ఇంట్లోకి దూరిన పామును పట్టుకున్న స్నేక్ క్యాచర్ బుసలు కొట్టే త్రాచుపాముకు మంచినీళ్లు తాగించాడు. ఇక వివరాల్లోకి వెళ్తే పాముకి గ్లాస్తో మంచినీళ్లు తాగించి దాహం తీర్చిన అరుదైన ఉదాంతం కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. మామిడికుదురు మండలం మొగలికుదురు హైస్కూల్ సమీపంలోని ఓ ఇంట్లోకి త్రాచుపాము చొరబడింది. సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ దుర్గారావు అక్కడికి వచ్చి ముందుగా పాము దాహంతో ఉన్నట్లు గుర్తించాడు. మంచినీళ్లను గ్లాస్తో చిన్నపిల్లలకు తాగించినట్లుగా పాముకు పట్టించి దాహార్తిని తీర్చాడు. అటు నాగరాజు సైతం బుసలు కొట్టకుండా నీళ్లు తాగింది. ఇదిలా ఉంటే ఈ త్రాచుపాము పడగ విప్పినప్పుడు కృష్ణ పాదాల కింద నీలం రంగులో కనిపించడం ఆశ్చర్యానికి గురిచేసింది. నీళ్లు తాగించిన అనంతరం స్నేక్ క్యాచర్ దుర్గారావు పాముని డబ్బాలో బంధించి నిర్మానుష్య ప్రదేశంలో విడిచిపెట్టాడు.